శ్రీ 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 పోచమ్మ తల్లి అమ్మవారు మన గాజుల రామారంలో అత్యంత వైభవంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో అమ్మవారికి యాభైవ బ్రహ్మోత్సవాలు జాతర నిర్వహించడం జరుగుతుంది. అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ చిత్తారమ్మ అమ్మవారి ఆలయంలో ఒక ఆలయం శ్రీ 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 పోచమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయం. ఈ యొక్క ఆలయము మన పోచమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయంలో ఈ యొక్క జాతర సందర్భంగా అమ్మవారిని ఈ విధంగా అలంకరించడం జరిగింది. అత్యంత వైభవంగా ఈ యొక్క జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన హైదరాబాద్ ప్రజలందరూ ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుంటారు. మీరు కూడా అందరూ ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకొని ఆ చిత్తారమ్మ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై చిత్తారమ్మ, జై పోచమ్మ తల్లి.